మీరు చాలామంది చూసే ఉంటారు. కొంతమంది ఏం చెప్పినా జరుగుతాయి అంటారు. కొంతమంది నోట్లోంచి ఏమన్నా మాట వస్తే అది నిజం అవుతుంది అనుకుంటారు. దీంట్లో న్యాచురల్గా వచ్చే వాళ్ళకి కొంతమందికి ఉంటుంది. కొంతమందికి దైవభక్తితో వాళ్ళ పూజా ఫలంతో వచ్చేటువంటి వాళ్ళకి ఉంటుంది. కొంతమందికి మంచి కార్యములు చేయటం వల్ల, మంచి దానాలు చేయటం వల్ల, మంచిగా జంతువులకు కానీ మానవులకు కానీ సహాయం చేయటం వల్ల వస్తుంది. కానీ కొంతమందికి కొంచెం వేరే విధాలుగా కూడా వాక్సిద్ధి అనేటువంటిది వస్తుందన్నమాట. సో మీరు చూస్తే ఏదైనా పూజ చేసినప్పుడు కానీ ఎనీ కైండ్ ఆఫ్ పూజలు వామాచారంలో కానీ కౌలాచారంలో కానీ ఇంకే పద్ధతుల్లో కానీ సామతంగా చేసినా కూడా, లేదా ఇంకా విరుద్ధంగా అంటే ఇంకా వేరే విధాలుగా చేసినా కూడా లాస్ట్లో కొంతమంది మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు. మీరు గుళ్ళల్లో కానీ కొంతమంది దగ్గరికి వెళ్ళినప్పుడు పూజలు చేసేటప్పుడు కానీ మనసులో ఒక మాట అనుకుంటా ఉంటారనమాట. అంటే మీకు మాటలు బయటికి రావు, కానీ మీకు తెలుస్తుంది ఏదో చెప్తున్నారు, ఏదో మంత్రాలు అంటున్నారు అని చెప్పేసేసి. సో వాక్ సిద్ధికి, విద్యకి అలాంటివి కొన్ని ఉంటాయి అన్నమాట. సో మనం చూసుకుంటే కనుక వీటిల్లో మనం వినాయకుడిని వాక్ సిద్ధికి వాడుకుంటాము, పూజిస్తాము. అలానే కాళికాదేవిని, కాళికామాతను కూడా మనం పూజిస్తాము. సో దీంట్లో మీకు చెప్పటం ఏంటంటే, ఇదం స్తోత్రం మాతా సప్తమను సముధారణమను స్వరపాఖ్యాం పాదాంబుజ యుగల పూజా విధయుతం నిశార్థేవ పూజ సమయ మదివాయస్తు పఠతి ప్రలాప్రాస్తస్యాసి ప్రసరతి కవిత్వామృత రసః అనేటువంటిది ఒకటి ఉందన్నమాట. సో ఇది మనసులో జపించుకుంటారు. అంటే ఏంటంటే, ఓ జగజ్జనని అని సాధకుడు మంత్రోద్ధారణ చేసినప్పుడు ఈ స్తోత్రమును ముందు పఠిస్తారనమాట. అంటే ఏదైనా మంత్రాన్ని మనం ఆచరించాలి, వాటిని సిద్ధింప చేసుకోవాలి అనుకున్నప్పుడు వాక్ సిద్ధికి, ఆ విద్య మనకి సిద్ధించటానికి, మన పదాలు కరెక్ట్గా పలకటానికి, అలాంటి మనకి ఆ సిద్ధితో పాటు ఎటువంటి చెడు కార్యములు జరగకుండా ఉండటానికి నిన్ను పూజిస్తున్నాను తల్లి అని వాడు వేడుకుంటారనమాట. సో అట్లాంటి సమయంలో వాక్ సిద్ధి కోసం ఈ మంత్రాన్ని, ఈ శ్లోకాన్ని పూజిస్తారు, పఠిస్తారు. సో దీనిని పూజించడం అన్నా కూడా పఠించడం అనేది కరెక్ట్ అనమాట. సో అర్ధరాత్రి పూట ఈ శ్లోకాన్ని ఎవరైతే పఠిస్తారో వాళ్ళకి వాక్సిద్ధి అనేటువంటిది కలుగుతుందని చెప్తారు. అలానే ఈ పూజా విధి గురించి చూసుకుంటే కనుక మీకు మంత్ర పురశ్చరణాల యందు అసమర్థులైన వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే నేను పునశ్చరణ చేయలేను స్వామి, నేను అది చేయలేను, నేను ఇది చేయలేను, నాకు అంత డబ్బులు కుదరలేదు, నాకు కొంచెం కష్టం వస్తుంది, నాకు కొంచెం ఇబ్బందులు వస్తున్నాయి అనుకునే వాళ్ళు ఏమంటారంటే, అర్ధరాత్రి టైంలో ఈ స్తోత్రమును పఠనము చేయటం వలన శుభ ఫలితాలను పొందుతారు. అంటే మీరు మంత్రసిద్ధి చేయటం వల్ల మీకు అతీత శక్తులు అంటే మన సినిమాలో చూపించినట్లయితే ఏమి జరగవు. అంటే రా అని చెప్పి పలానా హీరోయిన్ నువ్వు రేపటికల్లా మా ఇంటికి గడప ముందు ఉండాలి అంటే అలాంటివి కావు. Like they don't work that way. కాకపోతే ఏంటంటే మీరు మంచి మనసుతో మీరు ఏదైనా కోరుకుంటే అది జరుగుతుంది. అలానే మీరు బాధతో కానీ కష్టంతో కానీ కడుపు రగిలే అన్నా కూడా అవి జరుగుతాయి అన్నమాట. అలా జరగటానికి మీకు అది సిద్ధి పొందాలి. ఆ సిద్ధి పొందటానికి ఈ మంత్రం అన్నమాట. నేను మీకు ఇందాక చెప్పాను కదా, అది మంత్రము. అది యాక్చువల్గా ఏంటంటే హార్మ్ఫుల్ మంత్రాలు కాదు ఇవి. ఇవి ఏదో బలులు ఇవ్వటం, ఏదో పునశ్చరణ చేయటము, ఇట్లాంటివన్నీ చేస్తే తప్ప మీకు అది సిద్ధించదు అనే those kind of extreme kind of మంత్రం ఇది కాదు. ఇది చాలా బేసిక్ మంత్రం అన్నమాట. ఇది ఏంటంటే మీరు కాళీమాతని కోరుకుంటున్నారు, అమ్మ తల్లి నేను కష్టాల్లో ఉన్నాను, నాకు కాస్త ఇబ్బందులుగా ఉన్నాయి, నేను ఏమనుకున్నా కూడా అది జరగట్లేదు, కాబట్టి నువ్వే నా యందు కాస్త దయుంచి నేను అనుకున్నవన్నీ కూడా జరిగేటట్లు చేయి తల్లి అని చెప్పి మీరు కోరుకుంటున్నారనమాట. ఈ మంత్రం యొక్క పఠనం వలన మీరు దేవిని మీరు కాస్త కోరుకుంటున్నట్లుగా అవుతుంది. దాని వలన మీకు మంచి జరుగుతుంది, దేవి యొక్క అనుగ్రహం మీకు జరుగుతుందన్నమాట. ఇలానే వినాయకుడికి సంబంధించినటువంటి శ్లోకాలు అవన్నీ కూడా ఉంటాయి. ఇవి చాలా సాఫ్ట్గా మీరు చేసుకునేటువంటి మంత్రాలు. దీంట్లో ఎటువంటి బలులు ఉండవు, దీంట్లో ఎటువంటి శ్మశానాలకు వెళ్ళి ఏదో చేయాలి లేదా ఏదో పాడుపడిపోయిన శివాలయంలోకి వెళ్ళి ఏదో చేయాలి ఇట్లాంటివి ఏమీ ఉండవు అనమాట. ఇది మీరు ఇంట్లో ప్రశాంతంగా పూజా గది శుభ్రం చేసుకొని దాని ముందు కూర్చొని మీరు ఇది చేసినా కూడా మీకు ఫలిస్తుంది. అండ్ ఇది ఫలించడానికి మీకు ఎటువంటి కష్టాలు అవసరం లేదు, ఎటువంటి కొన్ని క్రియలు ఉంటాయి మీకు తెలుసు, నేను వాటి పేర్లు కూడా చెప్పడం నాకు ఇష్టం లేదు. సో అలాంటి క్రియలు ఏమీ చేయాల్సిన అవసరం లేదు. ఇది మీరు మనసులో అనుకుంటే సరిపోతుంది అనమాట. జనరల్గా అయితే 108 సార్లు అనాలనుకుంటారు. అండ్ మీకు 1,00,000 సార్లు టార్గెట్ పెట్టుకుంటారు. ప్రతిరోజు 108 సార్లు పడుకునేటప్పుడు కానీ అర్ధరాత్రి కానీ మీరు నిద్రపోయక ముందు ఇది చేసుకొని పడుకోవచ్చు. కాకపోతే శుచి శుభ్రం అనేది చాలా ఇంపార్టెంట్ అండి.
మంత్రం చదివే రోజుల్లో అంటే మీరు 21 రోజు నియమం పెట్టుకుంటారా, 8 రోజు నియమం పెట్టుకుంటారా, మీ ఇష్టం. 1,00,000 మార్లు మంత్రం చదవాలంటే ఏదో మనకి స్కూల్ ఎగ్జామ్స్కి బట్టి కొట్టినట్టు చదివితే కనుక మీకు ఉపయోగం ఉండదు. మీరు మనసులో ఆ కాళికాదేవిని ఆరాధిస్తూ అమ్మ తల్లి నీ దయ ఉండాలి అంటూ ఈ మంత్రాన్ని ఎప్పుడైతే చదువుకుంటారో మీకు ఖచ్చితంగా తల్లి యొక్క అనుగ్రహం లభిస్తుంది. అండ్ అలానే మీకు మాట పలికే తీరు కూడా మీకు చాలా వరకు డిఫరెన్స్ వస్తుందన్నమాట. లైక్ ఈ మంత్రాన్ని చేస్తుంటే మీరు కావాలంటే అబ్జర్వ్ చేయండి, ప్రతిరోజు 108 సార్లు చేయటం, 1,00,000 మార్లు చేయటానికని టార్గెట్ పెట్టుకోవటం, కనీసం 21 రోజుల్లో చేయటం, లేదా ఒక ఫోర్ట్ నైట్ పీరియడ్ అంటాం కదా, ఆ పీరియడ్లో కంప్లీట్ చేసుకోవటం. అట్లా చేయగలిగితే ఏంటంటే మీకు ఎవ్రీడే స్టార్ట్ చేసిన తర్వాత మీకే తెలుస్తుంది, మీ మాట తీరు కొంచెం మారుతుంది అండ్ మీకు తెలియని ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. అండ్ మీకు you could literally feel that దేవి అనుగ్రహం మీ మీద మెల్లగా పడుతుంది. Like you could really comprehend that things are changing. మీకు ఒక పాజిటివ్ వైబ్ వస్తుంది, నెగిటివ్ ఎనర్జీస్ అన్ని కూడా దూరంగా వెళ్ళిపోతున్నాయి అనేది మీకు అనిపిస్తూ ఉంటుంది. సో అలాంటి దానికోసం అని చెప్పి ఇవి జనరల్గా చేస్తాము. And these are very simple mantras and these are not like really harmful things. So మంత్రాన్ని మధ్యలో వదిలిపెట్టి నేను నిద్రపోయాను, లేదా నాకు నిద్ర ముంచుకొచ్చి నేను పడిపోయి నిద్రపోయాను, నేను మధ్యలో ఆపేసాను, నాకు ఫోన్ కాల్ వచ్చింది, it's all fine. Like these are not harmful అనమాట. లైక్ ఇవి మీకు ఎటువంటి హాని చేయవు, ఎటువంటి చెడు చేయదు. సో మీరు ఎప్పుడైనా కూడా ఇది చేసుకోవచ్చు. వాక్సిద్ధికి ఎక్కువగా విద్యార్థులు అనమాట, చదువుకునే వాళ్ళు వాక్సిద్ధి కోసం అని చెప్పేసేసి ఇలాంటివి పూజించటం, పఠించటం కానీ పారాయణం చేయటం కానీ చేస్తే కనుక మీకు మంచి జరుగుతుందని కోరుకుంటున్నాను. అలానే దయచేసి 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 the very important point వచ్చి తప్పుడు ఆలోచనలతో చేయకండి, తప్పుడు దృష్టితో చేయకండి, పక్కన వాళ్ళని నాశనం చేసే నోరు కావాలని చేయకండి. ఇలాంటివి బెడిసి కొడతాయి. మీరు తల్లి అని మాట్లాడేటప్పుడు తల్లి జగజ్జనని, అందరికీ తల్లే కాబట్టి పక్కనోడు నాశనం అవ్వాలి, వాడి డబ్బులు నాకు రావాలి, వీడు రోడ్లమ్మటి పడి తిరగాలి, వాడికి పిచ్చి పట్టాలి, ఇట్లాంటి మాట్లాడుతూ అట్లాంటి వాక్సిద్ధి రావాలనుకుంటే తనకి కూడా తల్లే కదా, తను బిడ్డే కదా. మరి ఒక బిడ్డకి పెట్టి ఇంకో బిడ్డ నోట్లోంచి లాగాలి, చేతిలోంచి లాగాలి అని తల్లి అనుకోదు కాబట్టి అవి మీకు బెడిసి కొడతాయి. సో లోక కళ్యాణం కోసం, మీరు మంచి చేయటం కోసం, ఒక మంచి పని కోసం, లేదంటే ఎవరికైనా ఒక మంచి మోటివేషన్ కోసం, జీవితంలో కొంచెం ఆశలని కోల్పోయి కొంచెం ఇబ్బందుల్లో ఉన్నవారు, ఒక కైండ్ ఆఫ్లో స్పిరిట్లో ఉన్న వాళ్ళని కొంచెం ఒక మోటివేషన్ కోసం మీరు చెప్పేవి అయితే కనుక that would actually work. ఒక మంచిగా అయితే కనుక ఇవి పనిచేస్తుంది. But if you seriously wanted to use it on negative context, so ఇది పనిచేయదు అనమాట.
పని చేయదా అంటే మీరు ఎంత తీవ్రంగా చేసేదాన్ని బట్టి పని చేయొచ్చు, బట్ అది సేఫ్ కాదు అంటున్నాను. ఎందుకంటే పెడిసి కొట్టినప్పుడు అది తిరిగి ఆపగలిగే అంత శక్తి మీలో ఉండాలి. But most of the people ఈ పాటికి ఒక 4 మంత్రాలు నేర్చుకోవటం, ఏదో సిద్ధి పొందింది అనుకుని ఏదో ఒక మంత్రంలో ఏదో కొంచెం సిద్ధి పొందటం వల్ల ఏదో అనుకుంటారు. అది వాళ్ళకి మంచి కావచ్చు, చెడు కావచ్చు. లాంగ్ రన్లో అది ఎటువంటి ఎఫెక్ట్ అవుతుందో తెలియదు. And this particular mantra that I'm talking about, ఇది గురువు ద్వారా నేర్చుకోవాల్సిన అవసరం లేదు. ఇది ఎవరి ద్వారా అయినా నేర్చుకోవచ్చు, మీరు విని నేర్చుకోవచ్చు. ఎందుకంటే these are not those high level of mantras that you wanted to practice in order to achieve those standard goals. So ఇది అలాంటిది కాదు, ఇది the basic mantra. So ఇది ఎవరైనా కూడా తల్లిని కోరుతున్నాం అనమాట, అమ్మ తల్లి నేను ఏం చేసినా కూడా నాకు ఇబ్బందులు అవుతున్నాయి, నాకు కష్టం అవుతుంది, నాకు ఏమి వర్కౌట్ కావట్లేదు, నేను ఏ పని మొదలు పెట్టినా మధ్యలో అయిపోతుంది, లేదా నేను వెనక్కి వచ్చేస్తున్నాను, లేదా నాకు అడ్డంకులు వస్తున్నాయి, లేదంటే కనుక చేదాకా వచ్చి జారిపోతుంది, చేతిలోకి రావటం లేదు అనుకునే వాళ్ళు కొంచెం మంచి జరగటం కోసం, వాక్సిద్ధి కోసం, అరే అంటే ఏంటంటే మీరు పూజించి తల్లి నాకు ఈరోజు ఈ పని అయ్యేటట్టు చూడమ్మా అని మీరు అనుకున్నారు అనుకోండి, మీకు వెంటనే పని ఆ రోజుకి అవుతుంది, అట్లీస్ట్ కొంతవరకైనా అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. సో అలాంటి వాటికి ఇవి అన్నమాట. దీనికి దానాలు కూడా అవసరం లేదు, దీనికి దానం చేయాల్సిన అవసరం లేదు, యాగాలు చేయాల్సిన అవసరం లేదు, పునశ్చరణ చేయాల్సిన అవసరం లేదు. మీరు మామూలుగా మనసులో అనుకుంటే చాలు. సో ఇట్లా రెగ్యులర్గా పఠించడం వల్ల ఏంటంటే మీరు అనుకున్నవి జరగటం, మీరు నోటితో ఏమన్నా అంటే జరగటం, మీరు బాగుండాలని కోరుకొని ఎవరినైనా దీవించినా ఆశీర్వదించినా కూడా వాళ్ళకి మంచి జరగటం అది జరుగుతుంది. ఇది నేను ఎందుకు ఎక్కువగా చెప్తున్నాను, స్ట్రెస్ చేస్తున్నానంటే, ఎక్కువగా పిల్లలు పుట్టిన వాళ్ళకి కొంతమంది దగ్గరికి వెళ్తే ఆశీర్వదిస్తే పిల్లలు పుడతారంటారే, అలా మీరు నిండు నూరేళ్ళు చల్లగా ఉండండి, మీరు పిల్ల పాపలతో చల్లగా ఉండండి, అలా వాళ్ళు దీవించినవి నిజం అవుతాయి అంటారు. దానికి వాక్సిద్ధికి ఇలాంటి మంత్రాలు పనిచేస్తుంది అనమాట. అలానే మీరు చదువుకొని పాస్ అవ్వాలి, మంచి ర్యాంక్ సంపాదించాలి, అలాంటప్పుడు ఏంటంటే ఇలాంటివి కొంతవరకు దోహదపడుతుంది. Because these are not like those high standard mantras కాబట్టి మీకు ఆ రిజల్ట్స్ మీరు అట్లా ఎక్స్పెక్ట్ చేయకూడదు. అంటే కనుక నేను ఈ మంత్రం చదివేసేసి నేను ఐఏఎస్ టాపర్ అవుతానా అంటే impossible, you can't do it. You have to study, you have to work hard. But at the same time you need some kind of a divine intervention అన్నప్పుడు ఇలాంటివి మీకు హెల్ప్ అవుతుంది. But if you don't believe in a divine intervention, that doesn't work for you. So మీకు at least if you have that belief, మీకు ఆ నమ్మకం ఉంది, మీకు దేవుడి మీద భయం భక్తి ఉంది, and you're putting your efforts, you're putting 100% of your efforts, but you still need that kind of a divine intervention అన్నప్పుడు then ఇవి మీకు ఉపయోగపడతాయి అన్నమాట. సో అంతేకాని నేను ఈ మంత్రం చదివేస్తాను, రేపు వెళ్ళిపోయి కళ్ళు మూసుకుని ఐఏఎస్ ఎగ్జామ్లో టిక్కులు కొట్టేస్తాను, నేను టాపర్ని అయిపోతాను అంటే it doesn't work that way. Nothing works that way, nothing comes so easy. You have to work hard with your efforts. So me efforts మీరు పెట్టాలి, మీ కష్టం మీరు పెట్టాలి. దేవుడి మీద వదిలేసేటప్పుడు ఆ లాస్ట్ చివరి కింద మీరు ఒక 1% వరకు ఇట్లాంటివి మీకు హెల్ప్ చేస్తుంది అనమాట. అంతేకాని పూర్తిగా if you are relying on God, if you are relying on divine magics, then it doesn't work that way. అవి if these are not magics.
They don't happen just like that because you requested God. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. అండ్ చాలామంది తప్పుదోవలో వెళ్తున్నారు, తప్పుడు వాళ్ళని ఫాలో అవుతూ మిడిమిడి జ్ఞానంతో సగం తెలుసుకొని, like you just get the gist, ఆ బేసిక్ ఆ మంత్రం అది ఎన్నిసార్లు పఠించాలి, సిద్ధించడానికి మీరు ఏమేమి ప్రొసీజర్స్ చేయాలి అలా అనుకుంటారు. లేదు, మంత్రం సిద్ధించిన తర్వాత కూడా చాలా ఉంటాయి, చాలా పూజలు ఉంటాయి, చాలా శ్లోకాలు ఉంటాయి, చాలా చాలా దానికి సంబంధించినటువంటివి ఉంటాయి అన్నమాట. సో అవేమి తెలుసుకోకుండా, అవేమి అర్థం చేసుకోకుండా మీరు చేయకూడదు. సో దానికోసం అని చెప్పి గురువు గారు ఉంటారు. సో గురువు ద్వారా మీరు అది తీసుకొని చేసేవి అవి వేరుగా ఉంటాయి, దాని ప్రొసీజరే వేరుగా ఉంటుంది. But these are the things which are like very basic అనమాట, చాలా LKG type మంత్రాలు అనమాట ఇంకా క్లియర్గా చెప్పాలంటే. So these are not harmful. అదే నేను మీకు ఫస్ట్ నుంచి చెప్తున్నాను, మీరు మధ్యలో వదిలేసినా తప్పు చదివినా తల్లి మిమ్మల్ని కరుణిస్తుంది, ఖచ్చితంగా కరుణిస్తుంది. తల్లి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే రకం కాదు. సో కాళీమాత ఖచ్చితంగా మిమ్మల్ని కరుణిస్తుంది, మీకు అంతా మంచి చేస్తుంది అని కోరుకుంటున్నాను. Thank you so much. And మీకు ఇట్లాంటివి చదువుకు సంబంధించినవి కానీ, విద్యకు సంబంధించినవి, వాక్సిద్ధికి సంబంధించినవి కానీ కావాలంటే please do let me know. I try to make few more videos on this one. నాకు తెలిసినవే నేను చెప్తాను, నాకు తెలియనివి నేను చెప్పను. అక్కడ ఇక్కడ వాడు వీడు చెప్పాడని చెప్పి నేను చెప్పను. నాకు పక్కాగా తెలిసి, నాకు షూరిటీ ఉంది, like I can do this, I can work this out, this is where I'm confident అంటేనే I do my research and I tell you. So అంతే తప్ప I just don't blabble around ఏవి పడతాయి నోటికి వచ్చినవి. No. So if I have some substance, దీంట్లో మినిమం గ్యారంటీ ఉంటుంది that something good will happen అంటేనే చెప్తాను. సంథింగ్ నెగిటివ్ అంటే చచ్చినా చెప్పను. సో నెగిటివ్కి మీకు కొన్ని ఉంటాయి, ఆ కోరికలకి వేరే వాళ్ళు ఉంటారు. నేను అది కాదు, నేను అది చేయను, నేను అది పఠించను, నేను అది ఫాలో అవ్వను, అసలు నేను ఆ కేటగిరీలోకి రాను. So if you are expecting those kind of helps or those kind of suggestions from me, then I'm not the right guy. But బేసిక్గా లోక కళ్యాణానికి ఏదైనా మంచి జరగటానికి కొంచెం డివైన్ ఇంటర్వెన్షన్ ఉంటే బాగుంటుంది అని ఫీల్ అయ్యే వాళ్ళకి these are the kind of things that would work it out. So అది మీరు ఫాలో అవుతారని అనుకుంటున్నాను. Have a great day. Thank you so much. Bye.